ఇది కూడా పోతా అంటే ఆపినా నువ్వు వస్తా అంటే.
అవునా?
అన్లోడ్ చేసి పోతా అంటే కదా. ఫుల్గా తిప్పు, అంతేనా?
The person you are speaking with has put your call on hold. Please stay.
ఇంకో ట్యాంకర్ వస్తుంది, దగ్గరలో ఉంది.
Has
ఉన్నాయా? ఎంతసేపులో వస్తాయి?
మాట్లాడుతున్న వ్యక్తి.
పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకు ఈ వేసవిని దృష్టిలో పెట్టుకొని మనకు గత సంవత్సరం మార్చి నుంచి కౌండిన్య నదిలో కానీ అలాగే మనకు కాలువపల్లి రిజర్వాయర్లో కానీ నీళ్లు పూర్తిగా వర్షాలు లేక ఎండిపోవడం జరిగింది. దానివల్ల నీటి సమస్య ఏర్పడింది. ఇప్పుడు 3 రోజులకు ఒకసారి ఇస్తున్నాము. దాన్ని సమ్మర్లో ఈ రాబోయే 3 నెలల్లో వర్షాలు పడేంత వరకు ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి రావాలని మేమందరూ కూడా మన గౌరవ శాసనసభ్యులు, మన కౌన్సిల్ చైర్మన్ గారు, సభ్యులందరూ కూడా మన సాధారణ జనరల్ ఫండ్ నుంచి మనకు ఒక 30 లక్షలతో ట్యాంకర్ల ద్వారా ఈ ఎద్దుల సంత సచివాలయం, ఎద్దుల సంత సంపుకు సరఫరా చేయడానికి నిర్ణయించి టెండర్ ద్వారా చేయడం జరిగింది. కాంట్రాక్ట్ ద్వారా ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మనకు ఉన్నటువంటి పంపులన్నీ కూడా ఏదైతే పవర్ బోర్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేయించినాము. నాగమంగళం దగ్గర కూడా 3 బోర్లు ఎండిపోయింటే వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ మనమంతా కూడా డీపెనింగ్ చేయడం జరిగింది. నిన్న ఒక 3 బోర్లు, అలాగే ఒక కొత్త బోర్ కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కూడా కనెక్షన్ ఇచ్చి మనకు రాబోయే సమ్మర్ను నీటి సమస్య లేకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మనం చేయడం జరుగుతుంది. అలాగే వీధుల్లో కూడా మనకు సిబ్బందిని కూడా అమ్యూనిటీ సెక్రటరీస్, మన నీటి సరఫరా సిబ్బంది ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేదానికి కూడా టైమింగ్స్ కూడా మనం పెట్టి ఆ టైమింగ్స్లో టైలెంట్స్ వరకు ఎవరైతే అందరికి కూడా అందే విధంగా మనం ప్లాన్ చేయడం జరిగింది. ప్రతిరోజు దీనిపై నిఘా పెట్టడం జరిగింది. మా సిబ్బంది ఏఈ, డిఈ, అలాగే అమ్యూనిటీ సెక్రటరీస్, అలాగే మన సిబ్బంది నిరంతరం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించి నీటిని సద్వినియోగం చేసుకోండి, వృధా కాకుండా ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఎందుకంటే త్రాగునీటి మా సమస్య మీ అందరికీ తెలుసు. అలాగే మనకు టైలెంట్స్ వరకు అందరికీ దిగువ ప్రాంతానికి పోయే విధంగా ఆ వీధిలో చివరి కుళాయి పోయేంత వరకు మీరందరూ కూడా పైన ఉన్న వాళ్ళందరూ కూడా మీకు వేస్ట్గా వాటర్ వదలకుండా అందరూ కూడా సద్వినియోగం చేసుకొని కిందికి పోయేటట్టు అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. పలమనేరు, నా పేరు ఎన్వి రమణారెడ్డి, పలమనేరు మున్సిపల్ కమిషనర్.